మన ప్రజలకి ఇవాళ మన ఆర్మూర్ మున్సిపల్ ఏమంటే, ఇంతకుముందు 15 వద్దుల నేను సుఖ కూర్చుంటుండే కుర్చీ మీద, ఎందుకు కూర్చుండలే? కలెక్టర్ ఆర్డర్ రావాలా అని నేను సుఖాలనుకుని కూర్చున్నా, నేను ఎక్కాలే కుర్చీ మీద. అందరు సమానం, కలెక్టర్ సాబ్ ఆర్డర్ రావాలా, ఆర్డర్ వచ్చినాక నేను కూర్చుందామని కూర్చుండలే. ఎందుకు? ఇలా అందరితోని సమానం ఎట్లా ఉన్నారు అట్లానే రావాలా, ఎట్లా ఆర్డర్ వచ్చింది అట్లా ఆర్డర్ మనం తీసుకోవాలని మనం కూర్చుండాలి. వీళ్ళు ఆర్డర్ లేనిది ఎట్లా కూర్చున్నారు? వీళ్ళు మాజీ చైర్మన్ ఎందుకు కూర్చున్నారు? అందరితోని కౌన్సిలర్ లేరా? కౌన్సిలర్ ఏం ఊర్లో లేరా? అలాగే అందరు కౌన్సిలర్ పిలిపించి ఏళ్ళు ఉన్నారు, మీరు ఉన్నారు, అలా పిలిపించుకోవాలి, కూర్చుండాలా. కానీ ఇలా చైర్మన్ కమిషనర్ లేరు, ఆర్డీఓ లేరు, ఎవరు ఇన్ఛార్జ్ ఎవరు ఇచ్చారు మీకు? ఇన్ఛార్జ్ ఎవరు ఇచ్చారు? ఇన్ఛార్జ్ తీసుకున్నప్పుడు ఎట్లా మనం దిగినాం అట్లనే మీరు కూర్చున్నారా? జెండాకి రాలే, ఇప్పుడు ఎట్లా వచ్చారు మీరు? 26 జనవరికి రాలే మీరు, 26 జనవరికి జెండాకి ఎందుకు రాలే?
మరి ఆర్మూర్ మున్సిపాలిటీలో మళ్ళీ నేనే మున్సిపల్ చైర్మన్గా అంటూ గత 2 రోజులుగా మరి సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటూ మరి ఈరోజు ఎటువంటి అధికారం లేకున్నా మరి ఈరోజు ధైర్యంగా రాజ్యాంగ విరుద్ధంగా, రాజ్యానికే విరుద్ధంగా అయినటువంటి మరి ఈరోజు మున్సిపల్లో వచ్చి మరి మున్సిపల్ చైర్లో చైర్మన్ కూర్చునే చైర్లో మరి పండిత్ వినితా పవన్ కూర్చోవడం అనేది నిజంగా ఇది భావ్యం కాదు.
షేక్ చేయకు
ఎందుకంటే గౌరవ రాష్ట్ర మరి ఏదైతే అధికారి ఉన్నాడో దానం కిషోర్ గారు ఏదైతే ఉన్నారో మరి వారు కలెక్టర్ గారికి వారికి సూచన ప్రాయంగా మరి అక్కడ జరిగినటువంటి మరి ఎన్నిక ఏదైతే ఉందో మరి క్లారిఫికేషన్ కోసం మీ దగ్గర ఉన్నటువంటి మరి ఎన్నిక ఎంతమందికి నోటిఫికేషన్ ఇచ్చారనేది మరి దానం కిషోర్ గారు అడిగితే కలెక్టర్ గారికి అది రాయడం జరిగింది. మరి కలెక్టర్ గారు ఎటువంటి అనుమతులు లేకుండా మరి ఆర్మూర్ మున్సిపల్ కమిషనర్ గారికి ఈ కాపీని పంపడం జరిగింది. ఏదైతే మరి ఎన్రోల్ ఎంతమందిని అయితే మీరు ఎన్రోల్ చేశారో మరి ఎంతమందిని ఓటర్లుగా ధృవీకరించారు అనే విషయంలో మరి గవర్నమెంట్ అడిగితే మరి ఇక్కడ గతంలో మరి ఏదైతే సర్వ్ జరిగినటువంటి 36 మంది కౌన్సిలర్లకు మాత్రమే ఇక్కడ మరి వారందరికీ కూడా సర్వ్ చేయడం జరిగింది. ఎన్రోల్మెంట్ కూడా ఖచ్చితంగా మరి ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, ఇక్కడ స్థానిక కమిషనర్ గారు ఖచ్చితంగా 36 ఓట్లకే మరి పరిగణించి అవిశ్వాసానికి తెరతీయడం జరిగింది.
మరి దాని వెంటనే మరి 4వ తేదీన మరి ఇక్కడ అవిశ్వాస తీర్మానానికి ఎన్నిక ఏర్పాటు కూడా గౌరవ కలెక్టర్ మరి ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అవిశ్వాసం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఆ రోజు మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారు కూడా ఆ యొక్క ఎన్నికకు పాల్గొనడం జరిగింది. పైడి రాకేష్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి ఆర్డీఓ గారు, కమిషనర్ గారు మరి క్లియర్గా చెప్పడం జరిగింది, సార్ ఇక్కడ ఎన్రోల్మెంట్ 36 మందికి అయింది, మీరు ఎక్స్అఫీస్గా మీరు అప్లై చేసుకున్నారు కానీ అది ఎన్రోల్మెంట్ కాలేదు, అది మీ ఓటు ఇంకా దీంట్లో పరిగణించలేదు కాబట్టి 36కే అనేది ఇక్కడ మరి చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే పైడి రాకేష్ రెడ్డి గారు ఈ సమావేశానికి వచ్చి కూడా వారు వెనుదిరిగి వెళ్ళారు. మరి ఖచ్చితంగా 36కి 2/3 మెజారిటీ అంటే మరి 24 మంది కౌన్సిలరు కావాల్సి ఉండేది. ఖచ్చితంగా మరి దాని అనుగుణంగానే 24 మంది ఈ యొక్క ఎన్నికల్లో పాల్గొని అవిశ్వాస తీర్మానం అనేది గెలుపొందడం జరిగింది. మరి ఈరోజు ఆర్డీఓ గారు వెంటనే ఆ రోజు డిక్లేర్ చేయడం జరిగింది, కలెక్టర్ గారు చెప్పడం జరిగింది, పత్రికలో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క పత్రికలో రావడం జరిగింది, సోషల్ మీడియాలో రావడం జరిగింది, టీవీలో రావడం జరిగింది. మరి ప్రతి ఒక్కటి కూడా మరి ప్రభుత్వం దగ్గర కూడా క్లియర్గా ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు రిపోర్ట్ పంపడం జరిగింది. మరి నిన్నటికి నిన్న మాకు ఆర్డర్ వచ్చిందని చెప్పేసి ప్రజలందరికీ కూడా మరి తప్పుదోవ పట్టిస్తూ మరి ఈరోజు మున్సిపల్ ఏకంగా రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చర్య చేసినటువంటి వ్యక్తులమైన ఖచ్చితంగా మేము ఊరుకునేది లేదు, ఖచ్చితంగా కోర్టుకు వెళ్తాం, దీని మీద ఫైట్ చేసే విధంగా మేము ముందుకెళ్తాం. మరి నిజంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ విధంగా చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ నాయకులకు మీరు మరి అక్రమాలకు పాల్పడితే, మీరు అక్రమాలకు పాల్పడి అనవసరమైనటువంటి దాంట్లో జోక్యం చేసుకుని మీ యొక్క స్వలాభం కోసం, మీ యొక్క పార్టీ శ్రేయస్సు కోసం మీరు పాల్పడి మరి ఇక్కడ అవినీతికి మేము మాత్రం మీరు పోషిస్తే మాత్రం మేము ఖచ్చితంగా మీకు రానున్న రోజుల్లో ఖచ్చితంగా మీ యొక్క అంతు చూస్తాం, సంగతి చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఏదైతే ఉన్నదో మరి ఇప్పటికైనా వెనుదిరిగి మరి యొక్క ఎన్నిక ప్రక్రియని ప్రభుత్వం, కలెక్టర్ గారు వెంటనే నిర్ణయం తీసుకొని ఈ యొక్క ఎన్నికకు, చైర్మన్ ఎన్నికకు డేట్కు ప్రకటించాల్సిందిగా ఈ సందర్భంగా ఆర్మూర్లో ఉన్నటువంటి ఏకతాటిపైన ఉన్నటువంటి 24 మంది కౌన్సిలర్ల తరఫున తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
మిత్రులకు నమస్తే. ఈరోజు ఆర్మూర్ మున్సిపాలిటీలో మాజీ చైర్మన్ గారు వచ్చి నాకు ఆర్డర్ కాపీ వచ్చింది, నేను చైర్మన్గా కొనసాగుతానని చెప్పేసి ఈరోజు వారు చైర్లో కూర్చోవడం మీ పాత్రికేయ మిత్రులకు రెండు కాపీలు చూపించి ఇవి ఆర్డర్ కాపీలు అని చెప్పడం ఇది ఆశ్చర్యకరం, విడ్డూరం. ఇది గవర్నమెంట్ పంపించినటువంటి, ప్రిన్సిపల్ సెక్రటరీ పంపించినటువంటి మెమో కాపీ. దీన్ని కలెక్టర్ గారికి ఏదైతే జరిగిందో దాని గురించి వివరణ అడుగుతూ ఇచ్చారు. కలెక్టర్ గారు కమిషనర్ గారికి దీనికి సంబంధించిన క్లారిఫికేషన్ నాకు ఇవ్వాలని చెప్పి కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇది ఆర్డర్ కాపీ మాత్రం కాదు. ఇదే ఆర్డర్ కాపీ అయితే ఇది ఎంత పెద్ద తప్పో చట్టపరంగా న్యాయపరంగా మేము పోరాడతాం. దీనికి కలెక్టర్ గారికి కూడా మేము వినతి పత్రం అందజేస్తాం. కలెక్టర్ గారికి విన్నవించే విషయం ఏంటంటే ఇటువంటి అబద్ధమైనటువంటి ఆ నిర్ణయాలు తీసుకొని ఒక చైర్మన్ కుర్చీని అవమానపరిచినటువంటి చైర్మన్ గారిని వారిపై చర్య తీసుకోవాలని కలెక్టర్ గారికి విన్నతి చేస్తున్నాం.
మరి వచ్చి కూర్చున్నటువంటి వ్యక్తికి మరి ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ కానీ మరి ఛార్జ్ ఇచ్చారా, డిఈ గారు ఛార్జ్ ఇచ్చారా? మరి అసలు ఏం అర్థం కావడం లేదు. ఎందుకు ఇట్లా ప్రజల్ని మభ్య పెడుతుర్రో, ప్రజల్ని ఎందుకు మోసం చేస్తుర్రో, ఇది అసలు అంతుపట్టని విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి చెల్లుతుంది. ఎందుకంటే ఇది ఏ ప్రభుత్వం, మేము 10 సంవత్సరాలు పాలించినాం, ఎక్కడ కూడా అక్రమం లేదు, అన్యాయం లేదు, ఎక్కడ కూడా అవినీతి లేదు, మరి ఎక్కడ కూడా ఇట్లాంటి చేసినటువంటి దాఖలాలు లేవు. మరి ఈరోజు మినిమం కమిషనర్ లేకుండా, డిఈ గారు లేకుండా ఎవరి తరఫున వారికి ఛార్జ్ ఇచ్చారు అనేది శోచనీయంగా మేము భావిస్తూ ఉన్నాం.